Welcome to SSVtv5 news channel. Quthbullapur Jeedimetla police station పరిధి గాజుల రామారంలోని ఓ అపార్ట్మెంట్లో ఇద్దరు పిల్లలను చంపి తాము ఆత్మహత్య చేసుకున్న భార్యాభర్తలు. మృతులు మంచిర్యాలకు చెందిన వెంకటేష్ 40 సంవత్సరాలు, వర్షిణి 33 సంవత్సరాలుగా గుర్తించారు. వెంకటేష్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఇతను ఆన్లైన్ బెట్టింగ్స్తో ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తుంది. ఈ కారణంతోనే ఆత్మహత్యకు పాల్పడి ఉండవచ్చని తెలుస్తుంది. మంచిర్యాలలో ఉన్న తన తండ్రి ఫోన్లో మాట్లాడి ఆత్మహత్యకు పాల్పడుతున్నామని చెప్పడంతో తండ్రి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దీంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోవడంతో అప్పటికే భార్యాభర్తలు, పిల్లలు చనిపోయి ఉన్నారు. గాజుల రామారంలోని బాలాజీ లేఅవుట్ సహస్ర అపార్ట్మెంట్లో గత 3 సంవత్సరాల క్రితం కిరాయికి వచ్చారు. పిల్లలు రిషికాంత్ 11 సంవత్సరాలు, నారాయణ స్కూల్లో 6వ తరగతి చదువుతున్నాడు. విహంత్ 3 సంవత్సరాలు చిన్నవాడు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పూర్తి వివరాలు సేకరిస్తున్నారు.